స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అనేక మంది ఉద్యమకారుల్లో అల్లూరి సీతారామరాజు ఒకరు. తెల్లదొరలకు సింహస్వప్నంగా నిలిచిన ఆయన గొప్ప విప్లవ వీరుడు, పోరాట యోధుడు. అల్లూరి జరిపిన సాయుధ పోరాటం స్వతంత్రోద్యమంలో ఓ అధ్యాయం. మన్యం ప్రాంతంలో గిరిజనులను సమీకరించి బ్రిటిష్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసి ఆంగ్లేయులను గడగడలాడించారు. కొన్నేళ్లపాటు సమరశీల ఉద్యమాలకు నేతృత్వం వహించారు. విశాఖ జిల్లా పాండ్రంగిలో 1897 జూలై 4న అల్లూరి జన్మించారు. ఆయన స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లు. తండ్రి వెంకట్రామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ. వారిది దిగువ మధ్యతరగతి కుటుంబం. నర్సాపురం, రాజమహేంద్రవరం, రామచంద్రాపురం, తుని, కాకినాడ సహా పలుచోట్ల ఆయన విద్యాభ్యాసం సాగింది. బ్రహ్మపాలకంలో సన్యాస దీక్ష స్వీకరించి 1918లో యోగిగా సొంతగడ్డకు చేరుకున్నారు. 1919 నుంచి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకు జరుగుతున్న అన్యాయంపై పోరాటం మొదలుపెట్టిన అల్లూరి 20 ఏళ్ల వయసు నిండకుండానే అడవి బాట పట్టారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు సాయుధ పోరాటం ప్రారంభించే నాటికి మన్యంలో అటవీ, రెవెన్యూ, పోలీస్ యంత్రాంగాల ఆగడాలు తీవ్రంగా ఉండేవి. వారి చేతిలో ఆదివాసీ గిరిజనులు తీవ్రమైన అన్యాయానికి, హింసకు గురయ్యేవారు. అటవీ ఫలసాయాలు ముట్టుకోరాదని, పోడు వ్యవసాయాన్ని చేయరాదని ఆంక్షలు విధించడం గిరిజనులపై ప్రభావాన్ని ఆర్థికంగా, సామాజికంగా తీవ్రంగా సాగింది. అయితే స్వేచ్ఛగా, స్వతంత్రంగా జీవనం సాగించే గిరిజనులు ఇందుకు భిన్నంగా తెల్లదొరల పాలనలో నిత్యం భయంతో గడపాల్సిన పరిస్థితి ఎదురైంది. అన్నింటికీ మధ్య నలిగిపోతున్న గిరిజనానికి అల్లూరి ఓ వెలుగు దివ్వెలా కనిపించారు. గిరిజనానికి మద్దతుగా నిలిచిన బ్రిటిష్ సైనికులపై పోరాటానికి నడుం కట్టారు. బ్రిటిష్ సైనికులను ఎదుర్కోవడానికి విల్లంబులు, కత్తులు వంటి సంప్రదాయ ఆయుధాలు సరిపోవని గుర్తించిన ఆయన ఆధునిక ఆయుధాల సమీకరణ కోసం గిరిజనులతో కలిసి పోలీస్ స్టేషన్లపై సాయుధ దాడులకు సిద్ధపడ్డారు. అల్లూరి నేతృత్వంలో వరుసగా 5 రోజుల పాటు జరిగిన ఈ దాడులు తెల్లదొరలను హడలెత్తించాయి. 1922 ఆగస్టు 22న మొదటిసారిగా చింతపల్లి పోలీస్ స్టేషన్పై మెరుపుదాడి చేశారు. పోలీస్ స్టేషన్ దస్త్రాల్లో రాసి అల్లూరి సంతకం చేసి మరీ వెళ్లారు. ఆ తరువాత కృష్ణదేవిపట్నం, రాజవొమ్మంగి, అడ్డతీగల, రంపచోడవరం పోలీస్ స్టేషన్లపై దాడులు కొనసాగించారు. ఎలాంటి రవాణా సాధనాలు లేని ఆ రోజుల్లో కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న స్టేషన్లపై దాడులు చేసి ఆయుధాలు పట్టుకెళ్లడం నాటి బ్రిటిష్ పాలకులను హడలెత్తించేలా చేసింది.
రహదారులపై ఎక్కడికక్కడ చెట్లను నరికి రవాణా, సమాచార వ్యవస్థను స్తంభింపజేశారు. విప్లవ వీరుణ్ణి కట్టడి చేయడానికి గంజాం, కోరాపుట్, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల రిజర్వు పోలీసులు, మలబార్ స్పెషల్ పోలీసులు, ఈస్ట్ కోస్ట్ బెటాలియన్, అస్సోం, గుర్జా పటాంతో పాటు అందుబాటులో ఉన్న బలగాలన్నింటినీ బ్రిటిష్ అధికారులు రంగంలోకి దించారు. మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్కు అనేక విజయాలు సాధించి పెట్టిన గెరిల్లా యోధులు లియోనిల్ నెవెల్లి హైటల్, క్రిస్టోఫర్ విజయం స్కాట్ కవర్డ్లను రంగంలోకి దించారు. 1922 సెప్టెంబర్ 24న గూడెం కొండల వద్ద అటవీ ప్రాంతంలో అల్లూరి వీరిద్దరినీ ఊహించని రీతిలో హతమార్చారు. ఇది తెల్లదొరలను మరింత భయభ్రాంతులకు గురిచేసింది. వరుస వైఫల్యాలతో రెచ్చిపోయిన బ్రిటిష్ సైనికులు అదే ఏడాది డిసెంబర్ 6న పెద్దగెడ్డె, లింగాపురం గ్రామాలపై దాడులు చేసి అల్లూరి అనుచరులుగా ముద్రపడిన 13 మంది పోరాట యోధులను చంపి వారి మృతదేహాలను గిరిజన గ్రామాల్లో ఊరేగించారు. అయినా అల్లూరి పోరాట పటిమ నిర్విరామంగా సాగింది. 1923 ఏప్రిల్ 17న అన్నవరం పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఈ దశలోనే అల్లూరి ముఖ్య అనుచరులు ఒక్కొక్కరుగా తెల్లదొరలకు పట్టుబడ్డారు. 1924 మేలో మన్యంలో ఉద్యమాన్ని అణచివేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం రూదర్ఫర్డ్ అనే అధికారిని విశాఖ కలెక్టర్గా నియమించింది. నాటి నుంచి బ్రిటిష్ సైనికులు ఆకృత్యాలు పెచ్చుమీరాయి. అల్లూరి ముఖ్య అనుచరుడు గంటన్న దొరను కాల్చి చంపారు. విప్లవకారుల ఆచూకీ కోసం గృహ దహనాలు, గిరిజన మహిళలపై ఆకృత్యాలకు పాల్పడ్డారు. గూడేలకు గూడేలు తగలబెట్టారు. పోరాటంలో నాయకత్వం వహించే అగ్గిరాజు పట్టుబడ్డంతో ఉద్యమం బలహీనపడింది. 1924 మే 7న అల్లూరి కొయ్యూరు సమీప పాలనగల వాగు వద్ద పోలీసులకు పట్టుబడ్డారు. ఆ తర్వాత ఎటువంటి విచారణ లేకుండానే ఆయన చెట్టుకు కట్టి తుపాకీతో కాల్చి చంపారు. అల్లూరి సీతారామరాజు అంటే ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, స్వతంత్ర సమర గీతం, ఉద్యమ జ్వాల, విప్లవ స్ఫూర్తి. ఆయన నడిపిన మన్యం పోరాటం చరిత్రలో ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటుంది.